కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో గత ఐదు రోజులుగా కొనసాగుతున్న అండర్ పదిహేడు బాలుర kabaddi జాతీయ స్థాయి పోటీలు ఉత్కంఠభరితంగా ముగిశాయి. ఫైనల్ కు చేరాలి అనే లక్ష్యంతో క్రీడాకారులు ఒకరితో ఒకరు పోటీ పడుతూ కబడ్డీలో పాల్గొన్నారు. నేటి ఫైనల్ kabaddi పోటీలో కర్ణాటక జట్టుపై హర్యానా జట్టు ఎనిమిది పాయింట్ల తేడాతో విజయం సాధించింది. ఈ kabaddi పోటీలను తిలకించేందుకు జిల్లా ప్రజలు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ సింధు శర్మలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ యువకులు క్రీడా స్ఫూర్తితో కొనసాగాలని అన్నారు. యువత క్రీడల విషయంలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అని కోరారు.
Last three minutes to play. Voting captain. Last three minutes time మాత్రమే మిగిలి ఉంది. Last three minutes. Jersey number ten on right. Bowler
Please cooperate with us.
Please come. చూడండి, ఆలోచిస్తా ఉన్నాడు రైడర్.
అల్లరి ఎందుకు చేస్తున్నారు?
Back roll, very good escaping from Haryana team క్రీడాకారులు. అరవై ఏడవ జాతీయ Karnataka Vijay twelve bonus points, twenty four hundred prize money given by a Baba Goud national.
Okay sir.
Two, jersey number eight two. Why Ramarao గారు కూడా చిన్న సన్మానాన్ని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. Please come forward. Ramarao presented by Syed Baba గారు. ఈ కామా రిసీవ్ బై మీరు సెమీఫైనల్ అండ్ ఫైనల్ మ్యాచ్ లో మొత్తం పన్నెండు బోనస్ పాయింట్లు సాధించడం జరిగింది. ఈ jersey number seven, jersey number eight, jersey number ten, jersey number one. Fourth place in sixty seventh S G F I national level kabaddi championship. And next get ready Telangana boys team technical official.
Collector.
Naresh గారు, కలెక్ట్ your. అలాగే నన్ను రసూల్ సార్. స్ట్రాటజీతో స్ట్రాటజీతో ఇప్పుడు గేమ్ ఆడవలసి ఉన్నది. వాళ్ళు చాలా చక్కని క్రీడా నైపుణ్యం హర్యానా క్రీడాకారుల నుంచి.
దస్ kabaddi, नौ kabaddi, सात kabaddi, सात kabaddi.
Empty raid.
Haryana got bonus, Karnataka got point. Fifty one fifty one all.
Last three minutes to play. Voting captain.
Last three minutes time మాత్రమే మిగిలి ఉంది. Last three minutes. Jersey number ten on raid. Bonus కూర్చోండి
Please cooperate with us.
Please from Haryana. చూడండి, ఆలోచిస్తా ఉన్నాడు raider.
అల్లరి ఎందుకు అల్లరి చేస్తున్నారు? అల్లరి ఎందుకు చేస్తున్నారు?
Back roll, very good escaping skill from Haryana team క్రీడాకారులు. అరవై ఏడవ జాతీయ.
కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు, వేదికలను ఇచ్చిన ఉపాధ్యాయులు, ఇక్కడ విచ్చేసినటువంటి దాతలైనటువంటి వేణుగోపాల్ రెడ్డి గారు, మున్సిపల్ కౌన్సిలర్స్, మరి ఇక్కడ విచ్చేసిన రైస్ మిల్ అసోసియేషన్స్ అందరూ కూడా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే వక్తలకు ట్రాన్స్ఫర్లు లేనట్టున్నాయి, కలెక్టర్ గారికి తెలియనట్టున్నాయి, వక్తలకు ట్రాన్స్ఫర్లు లేనట్టున్నాయి సార్, అది ఒకే వక్త ఉంటున్నాడు అట్లా. కాబట్టి ఆయన ఆయన అందరినీ వాడుకుందామని చూస్తున్నాడు. ఇక్కడ ప్రోగ్రామ్ చేయొచ్చు, మళ్ళీ వాడుకుందాం వాళ్ళని అని చెప్పేస్తున్నాడు డైరెక్ట్గా. కాబట్టి రైస్ మిల్ అసోసియేషన్ వాళ్ళు నెక్స్ట్ టైం ఐదు లక్షలకు రెడీ ఉండాలి. ఇట్లా ఎల్లారెడ్డి గారు ఐదు లక్షలు ఇచ్చారు కాబట్టి ఆయన ఒక ఇరవై ఇట్లా పెంచుకుంటూ పోవాల్సి వచ్చేటట్టున్నది. కోటి రూపాయల ప్రోగ్రామ్ అయినా ఇక్కడ చేయొచ్చు. ఇది నిజమే, నేను నవ్వునానికి కూడా అనట్లేదు. కామారెడ్డిలో స్పాన్సర్ చేయడానికి అందరికీ ఇది నాది అని అనిపించుకోవడానికి కామారెడ్డిలో చాలా మంది ఉన్నారు. అట్లాగే ఇప్పుడు ఒక ఐదు లక్షలు ఇచ్చినటువంటి పైడి ఎల్లారెడ్డి గారికి, రెండు లక్షలు ఇచ్చినటువంటి వేణుగోపాల్ రెడ్డి గారికి, లక్ష రూపాయలు ఇచ్చినటువంటి సుభాష్ రెడ్డి గారికి, లక్ష రూపాయలు ఇచ్చినటువంటి రమేష్ గారికి, ఇరవై ఐదు వేలు ఇచ్చిన ఎపిడ్రగ్స్ గారికి, అట్లాగే వాటర్ మొత్తం సప్లై చేసిన బాంబే క్లాత్ హౌస్ గారికి, అట్లాగే ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు యాభై వేల రూపాయలు ప్లస్ ట్రాన్స్పోర్ట్కు వెహికల్స్ ఇచ్చారు. అలాగే కలెక్టర్ గారు ప్రభుత్వం నుంచి రెండు లక్షల రూపాయలు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఇంకా అందరు కూడా రైస్ మిల్ అసోసియేషన్ నుంచి ఒక లక్ష యాభై వేల రూపాయలు, ఎల్వీఆర్ నుంచి పన్నెండు వేలు, అలాగే కిసాన్ క్లాత్ నుంచి ఒక ఇరవై ఐదు వేలు, ఇవన్నీ కూడా ఇలా చాలా మంది ఇచ్చినటువంటి దాతలు ఉన్నారు. ఇంకా చాలా మంది చాలా పెద్ద స్థాయిలో ఈ కామారెడ్డి డిగ్రీ కళాశాలలో చదువుకొని నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి కూడా, సిక్స్టీ త్రీ నుంచి కూడా ఇప్పటి వరకు చాలా మంది ఇక్కడి నుంచి అన్ని రంగాలలో ముందుకెళ్ళిన వారు ఉన్నారు. డాక్టర్లు, ఇంజనీర్లు, ఫారెస్ట్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, అట్లాగే సైంటిస్టులు. ఇక్కడ ఉన్నటువంటి ఫిషరీస్ డిపార్ట్మెంట్ కానీ, electronic department, electric electronics department కానీ, డైరీ డిపార్ట్మెంట్ కానీ, డైరీ టెక్నాలజీ కానీ, అలాగే ఈ కాలేజీలో ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్. ఒకప్పుడు కామారెడ్డి కాలేజ్ అంటే దేశంలోనే ఉన్నతమైనటువంటి కాలేజ్, ఇంత పెద్ద కాలేజ్ ఉస్మానియా తర్వాత ఇక్కడే ఉంది. అలాగే ఇన్ని ఒకే దగ్గర ఉన్నటువంటి కోర్సులు ఎక్కడ లేనటువంటి కాలేజ్, ఇన్ని వందల ఎకరాలు ఉన్నటువంటి కాలేజ్ ఇక్కడే ఉంది. ఇక్కడ చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఈ కాలేజ్ నుంచి ప్రమోట్ అయిపోయిన వాళ్ళందరూ కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేది భక్త గారికి బాగా బోధపడినట్టున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా సాయం తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏది ఏమైనా కామారెడ్డిలో ఏ కార్యక్రమం చేయాలైనా అందరి అందరి కలయికతోనే సక్సెస్ అవుతుందని నమ్మే వ్యక్తిని. ఏ ఒక్కరూ ఆధిపత్యం కోసమో, ఫ్లెక్సీల కోసమో, పేరు కోసమో ప్రాకులాడితే సమస్య జటిలమవుతుంది కానీ పరిష్కారం దిశగా పోదు. అందరినీ కలుపుకొని ముందుకెళ్తే ఎంత పెద్ద కార్యక్రమం అయినా చేయొచ్చు. అవసరం పడితే ఇక్కడ ఏది ఎన్ని కోట్లదైనా ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ వారం కాదు పది రోజులైనా చేయొచ్చు. చేయడానికి అధికారులు ఉన్నారు, సహకరించడానికి పాల్గొనడానికి వ్యాయామోపాధ్యాయులు ఉన్నారు, ఇక్కడ ఖర్చును భరించడానికి దాతలు ఉన్నారు. ఇంక ఇంతకన్నా ఎక్కువ వనరులు అవసరం లేదని అనుకుంటున్నా. ఆడుకోవడానికి ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్నది కాబట్టి ఏదైనా చేయొచ్చు. కాబట్టి ఏదైనా సరే రానున్న కాలంలో అందరూ కూడా సహకరిస్తారని ఇవాళ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేసినటువంటి స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా. కాబట్టి అయిపోయిందని లేచిండు కదా, ఇక అయిపోయినట్టున్నదని లేచిండు తను. కాబట్టి ఇక్కడికి వచ్చేసి ఫస్ట్ రన్ ఫస్ట్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు కానీ, రన్నర్ కానీ, థర్డ్ కానీ, ఫోర్త్ కానీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.